Ram Siya Ram Siya Ram Jai Jai Ram. Ram Siya Ram Siya Ram Jai Jai Ram. Ram Siya Ram Siya Ram Jai Jai Ram. Ram Siya Ram Siya Ram Jai Jai Ram.
జై శ్రీరామ్. దాశరథి శతకము. శతకకర్త కంచర్ల గోపన్న. భక్త రామదాసు గారు రచించిన దాశరథి శతకము నుంచి 11వ పద్యము భావము. శ్రీరామ కరుణా సముద్రమా, నీ నామం స్మరిస్తే చాలు ఉప్పెన లాంటి ఆపదలైనా ఉపక్రమిస్తాయి. దాసిన చుట్టమా శబరి దాని దయామతి నేలినావు, నీ దాసున దాసుడా గుహుడు తావక దాస్యమొసంగినావు. నే చేసిన పాపమా వినసు చేసిన గావవు కావుమయ్య, నీ దాసులలోన నేనొకడ దాశరథీ కరుణాపయోనిధి. ఓ దశరథ రామ, శబరి అనే ఆటవిక స్త్రీ నీకు సన్నిహితమైన బంధువు కాకపోయినా ఆమెను దయతో కాపాడినావు. గుహుడు నీకు సేవ చేసే దాసులకు దాసుడైన వాడు కాదు, అయినా అతనిని దాసునిగా చేసుకున్నావు. నేను నిన్ను స్తుతి చేసిన వాణ్ణి, అంటే వారికంటే అధికుడను. అయినప్పటికీ నన్ను కాపాడటం లేదు. దీనికి కారణం నేను చేసిన పాపమేమైనా కలదా? నీకున్న అనేక మంది దాసులలో ఒకడను కదా, నన్ను దయతో కాపాడము. జై శ్రీరామ్. ధన్యవాదములు.
మంగళ భవన మంగళ. సియా రామ్ సియా రామ్ జయ జయ.